అన్నా, ఒక మనిషి ఫంక్షన్కు కానీ పెళ్ళికు కానీ పోయిన తర్వాత కూర్చుంటాడు. భోజనం టైంకి కూర్చున్న తర్వాత అన్నమేం పెడుతున్నారు కడుపు నిండా తినడానికి. తిన్న తర్వాత, అన్నము తిన్న తర్వాత కొతక్కి పడితే తాగడానికి నీళ్ళు మాత్రం పెట్టడం లేదు. అదే విధానంగా భగవంతుడు కూడా వర్షం కురిపించినాడు ఫుల్లుగా. ఎలాగా ఇత్తనం ఇత్తుకోవడానికి వేసుకునడానికి సరిపోయింది. చుట్టుపక్కల దండలు గిండలు అన్నీ గడ్డి పచ్చగా మెలిసింది. జంతువులకి తినడానికి సరిపోయింది. కానీ తిన్న తర్వాత జంతువులకి కొత్తకి పడుతుంది కదా, పడితే వాటికి తాగడానికి నీళ్ళు లేవు కదన్నా. వర్షం అనేది ఎలా ఉంది చూడన్నా. ఇగో ఈ కనపడుతున్న గుంతల్లో నీళ్ళే లేవన్నా. జంతువుల పరిస్థితి ఏం కావాలి, రైతుల పరిస్థితి ఏం కావాలన్నా? పంట ఎప్పుడు చేతికి కావాలి? వర్షం పడితేనే చేతికి వచ్చేది పంట కూడా. దీని అవ్వ.